శరత్ చంద్ర చటర్జీ బెంగాలీ నవల చరిత్రహీనులు 8వ భాగం. హరణ్ బాబు ఇలా పోతాడనగా 2 నెలల నాడు దివాకరుడు కలకత్తా వచ్చి 2-3 రోజులుండి వెళ్ళిపోయాడు. ఈసారి కిరణ్మయి అజమాయిషిలో ఉండి బిఏ చదవాలి అని నిశ్చయమైందిగా కనుక కొత్తగా కొన్న పెట్టెలో బట్టలు, పుస్తకాలు అవి సర్దుకుని ఒక సాయంత్రం హరణ్ బాబు ఇంటికి పథరియా ఘాటు వచ్చి చేరాడు. అప్పటి నుంచి కిరణ్మయి అతన్ని తన చిన్న తమ్ముళ్లాగా చేరదీసి ఆదరించింది. కలకత్తా మహాపట్నం యొక్క విచిత్ర వాతావరణం అతనికి వింతగొలిపింది. భవిష్యత్తు విశాలమై మనస్సులో గొప్పదనం వచ్చింది. ఈలోగా తీర్థయాత్రలకని వెళ్ళిన అఘోరమయి ఇంటికి చేరుకుంది. ఇంకా గడ్డం మీసం రాని సుందర యువకుడైన దివాకరుడి కేసి చూడగానే ఆమె హృదయం కరిగిపోయింది. వరుసకు నేను నీకు పిన్నినవుతాను, నన్ను పిన్ని అని పిలు దివం అని చెప్పింది. నువ్వు నన్ను వదిలి ఇంకెక్కడికి వెళ్ళొద్దు బాబు అని అతని తల నిమిరింది ముసలావిడ ప్రేమతో. దివాకరుడికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఇప్పుడు దివాకరుడు సభ్యతలన్నీ నేర్చుకున్నాడు. సమావేశాలకు వెళుతున్నాడు. కొద్ది రోజుల్లోనే చంద్రోదయం అనే ప్రముఖ పత్రికకు గద్య పద్య వ్యాసాలు పంపి రచయిత అయినాడు. సంగీత సాహిత్యాలంటే అతనికి చాలా అభిమానం. ఒకనాడు కిరణ్మయి వంట చేస్తూ ఉంది. దివాకరుడి చేతిలో ఉన్న చంద్రోదయం పత్రిక అడిగి పుచ్చుకుంది. పత్రిక తిరిగేసేటప్పటికీ అతను రాసిన విషఖడ్గం గురించి కనపడింది. అతని దగ్గరికి వెళ్ళి, ఎక్కడుంది బాబు నీ విషఖడ్గం? విమర్శ చూశాను, అసలు వస్తువే కనిపించదే అంది. ఎలా అయితేనే ఆరా తీసి ఆ కథ చదివి విమర్శించడం మొదలుపెట్టింది. నువ్వెవరినైనా రహస్యంగా ప్రేమిస్తున్నావా అని అడిగింది. దైవసాక్షిగా ఎప్పుడూ లేదన్నాడు. నిజం చెప్పు, ఎప్పుడు నీ హృదయంలో అగ్నిజ్వాలలు చెలరేగలేదా అంది. ఊహో అన్నాడు. ఆశ్చర్యమే, చిన్న మంట కూడా కంటితో చూసేరగవు, అయితే మరి ఇంత భయంకరంగా ఉంటుంది అని ఎలా గ్రహించావు నీ కథలో వస్తువు అని అడిగింది. దివాకరుడు కళ్ళెర్ర చేసి, లేకపోతే గ్రహించలేనా అన్నాడు. వినో ఇతరుల పుస్తకాల్లోంచి దొంగిలించో అను, నేను ఒప్పుకుంటాను అంది కిరణ్మయి. ఆవేశంతో దివాకరుడు, నే దొంగతనం చేశాననేనా నీ ఉద్దేశం అన్నాడు. కిరణ్మయి నవ్వింది. సందేహం లేదు, అదేగాక నువ్వు నీ దొంగతనం తెలుసుకోలేనంత అంధుడవు, కోపగించుకోకు బాబు. అయితే నీకు ఈ జ్వాలలు వజ్రాఘాతాలు తప్ప మరే సంపత్తి దొరకలేదు. నవలలు రాయడం అంత తేలిక కాదు నాయనా. ఈ మాట విని స్తంభించిపోయాడు దివాకరుడు. ఆమె విరగబడి నవ్వి మళ్ళీ అన్నది, ఇప్పుడు నా మాట తెలుసుకోలేవు. ఇదిగో చూడు, వయసుకు నీకంటే పెద్దదాన్ని, ఒక్క మాట చెప్తా విను. నీకు తెలియని సంగతులు ఇతరులకు చెప్పాలని ప్రయత్నించకు వ్యర్థంగా. కథ చివరి భాగంలో వచ్చే హృదయ విదారక దృశ్యాలు చదవలేకపోయింది కిరణ్మయి. ఒక మాట నవ్వి పత్రిక దివాకరుడి మీదికి విసిరేసింది. లే బాబు, వెళ్ళైంది పద, ఆనందిందు గాని అంది. దివాకరుడు ప్రతిమల అలాగే కూర్చుండిపోయాడు. మధ్యాహ్నం కిరణ్మయి గదిలోకి వెళ్ళి చూశాడు దివాకరుడు. చాప మీద కూర్చుని ఆమె వ్రాతప్రతి సంస్కృత రామాయణం చదవడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇవాళ సమయం కాని సమయంలో వచ్చావేం బాబు అని అడిగింది. సిగ్గుతో కుంగిపోయాడు దివాకర్.
నువ్వు నాతో హాస్యాలాడకు వదినా, ఇక్కడి నుంచి పారిపోతా తెలుసా అన్నాడు. కిరణ్మయి నవ్వి, నోటితో అన్నంత తేలిక కాదు బాబు పారిపోవడం. పారిపోయి ఎక్కడికి వెళతావు? మా చిట్టిబాబు ఇంట్లో కూర్చుని విషఖడ్గమో మరో ఖడ్గమో తయారు చేస్తున్నావు అనుకుని నిన్ను పిలవలేదు. లేకపోతే ఈ రెండు జాముల వేళ నాకు ఈ రామాయణం పారాయణం ఏమిటి? ప్రస్తుతం ఏం రాస్తున్నావు బాబు అని అడిగింది. ఇప్పుడేం రాయడంలే, ఊరికే ఆలోచిస్తున్నా అన్నాడు. రాత్రి పగళ్ళు ఏం ఆలోచిస్తుంటావు? నవల రాయాలని, నీ దగ్గర ఏమైనా నేర్చుకుందామని అన్నాడు. నా దగ్గరే నేర్చుకుంటావు బాబు, ప్రేమ గురించా అంది. అవసరమైతే అదీను అన్నాడు దివాకరుడు. అతను వెళ్ళిపోతుంటే చేపట్టుకుంది. అలా పారిపోకపోతే యథార్థం చెప్పమని అడగరాదు అంది. చేయి విదిలించుకుని గబగబా పోయి కిటికీలో నుంచి చూస్తూ కూర్చున్నాడు. కిరణ్మయి అక్కడికి వెళ్ళి, కోపగించుకుని ఎందుకు పారిపోయి వచ్చావు? మరిది వరుస కాబట్టి పరిహాసం ఆడుతూ ఉంటాను, అదీ లేకపోతే నాకు మనస్సే అంతేలా, నువ్వే చెప్పు అంది. మంచం మీద ఒక పక్కన కూర్చుంది కిరణ్మయి. పెద్ద పెద్ద కవులు, శకుంతల, రోమియో జూలియట్ రచనలు, రెండేసి అర్థాలిచ్చే భావాలు, గోవిందలాల్ శెట్టి విధవరాలైన రోహిణి వెంట పట్టం గురించి చర్చలు ఎన్నో దొర్లాయి. కాసేపైనాక కిరణ్మయి అంది, అనేక సంగతులు ఆలోచించుకునే అవకాశం భగవంతుడు నీకు ఇచ్చాడంటున్నావే, ఈ అవకాశంలో రూపతత్వాన్ని తెలుసుకునే లాభం పొందలేకపోయావా? సతీష్ బాబు నన్ను ఈ విషయమే అడిగాడు, మరో వ్యక్తి కూడా అడిగాడు ఇవాళ, మళ్ళీ నువ్వు అడుగుతున్నావు. ఒకవేళ నా రూపం చూసి నీ మనసులో ఈ ప్రశ్న చెలరేగటం లేదు కదా? తుళ్ళిపడ్డాడు దివాకరుడు. క్షమించొదినా, నాకు ఈ సంగతులేమి తెలియవు అన్నాడు. 1000 సార్లు క్షమించా. నా రూపం మగవాళ్ల కళ్ళకి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది, అందుకే ఆలోచించా. విశ్వ సాహిత్యమంతటిలోనూ స్త్రీ గురించే వర్ణన కనిపిస్తూ ఉంటుంది. దివాకరుడు కిరణ్మయి కేసులాగే చూస్తున్నాడు. ఆమె అతని గంభీర వదనం మీద నూతన యౌవన పొంగును చూసి సంకోచంతో ఆగిపోయింది. కానీ వెంటనే తమాయించుకుని చెప్పింది, కానీ బాబు, అక్కడికి చేరుకున్న తర్వాతనే రూపమనే సాగరానికి ఒడ్డు కనిపిస్తుంది. అందుకే పడతల బాల్యరూపం మనిషిని ముగ్ధుణ్ణి చేస్తుంది, కానీ ఉన్మత్తుని చేయలేదు. తర్వాత కథల్లో వచ్చే పాశవిక ప్రేమను గురించి, నిర్మల ప్రేమ గురించి కిరణ్మయి బోధించింది. రైలును ముందుకు లాక్కు వెళ్ళగలిగిన యంత్రమే వెనక్కు లాక్కుపోగలదు, మరొకటి చేయలేదు. ప్రేమ చెడ్డది కానీ మంచిది కానీ ప్రేమించగలవాడే ప్రేమించగలడు, కానీ మరొకడు అలా చేయలేడు అంది. ప్రసంగవశాత్తు ఉత్తేజితుడైన దివాకరుడు ఇంకొక ప్రశ్న వేశాడు. భార్య ఉండగానే లోలోన మరో స్త్రీని ప్రేమించడం ఘోర అన్యాయం కాదు అన్నాడు. కిరణ్మయి నవ్వింది. అహంకారం కాస్త తగ్గించుకోవడం మంచిది. ఇష్టమున్నంత మాత్రాన మనిషి ఏది పడితే అది చేయగలడు అనుకుంటున్నావా? ఇష్టంతో పాటు ప్రయత్నం, దానితో పాటు యోగ్యత కూడా ఉండాలి. కేవలం ప్రయత్నంతో పని జరగదు అన్నది. ఇక్కడ కిరణ్మయి దివాకరుడు చర్చించుకుంటున్న బొమ్మ వేశారు.
చాలాసేపటి వరకు ఊరుకున్న తర్వాత మళ్ళీ కిరణ్మయి మృదువుగా అంది, నీతో ఇంకొకటి రెండు విషయాలు చెప్పదలిచా అంటూ ఆ రోజున అతని విషఖడ్గం చూసి తనేమనుకుంటుందో వెల్లడించింది. చాలాసేపైంది, ఇవాళ ఆకలి దప్పులు చచ్చినట్టుంది నీకు అని వెళ్ళిపోయింది. సాయంత్రం భోజనం చేస్తూ మెల్లగా అన్నాడు, ఇవాళ మధ్యాహ్నం చక్కగా గడిచింది, ఎన్నో సంగతులు నేర్చుకున్నా అన్నాడు. అన్ని సంగతులు నేర్చుకుంటే నువ్వు నన్ను గురువుగా భావించాలి అంది కిరణ్మయి. తప్పకుండా, నిజం చెప్తున్నా వదిన, ఈ విధంగా ఎప్పుడు నీ దగ్గరే ఉంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు. సరేలే ఊరుకో, ఎవరైనా వింటే సమాధానాలు చెప్పలేం అంది కిరణ్మయి. తలవాల్చుకున్నాడు దివాకర్. కిరణ్మయి పక్క వేస్తూ వేస్తూ ఒక పక్కన చతికిలబడింది. దయాపూరిత స్వరంతో ఏదో అనుకుని కళ్ళు మూసుకు కూర్చుంది. అయితే వదిన, కళ్ళు మూసుకున్నప్పుడు నీ ఆంతర్యంలో నీ భర్త ముఖం కనపడుతుందా అని అడిగాడు దివాకర్. ఆ చూస్తా, నిజమైన నా పతి ఎల్లప్పుడూ ఈ హృదయంలో ఉంటాడు అని తన గుండె చూపెట్టింది. వారిని చూసి లాభమే ఉంది, దేవుణ్ణి ఒప్పుకోవు, పరలోకం లేదంటావు, మరి చనిపోయాక వారి వద్దకు ఎలా వెళతావు అన్నాడు. చచ్చాక నేను ఎవరి వద్దకు వెళ్ళదలుచుకోలేదు అంది కిరణ్మయి. ఒంటరిగానే ఉంటావా అని ఆమె మొహం కేసి చూశాడు. ఎందుకు బాబు నువ్వు తరచూ ఇలాంటి సంగతులు అడుగుతుంటావు అంది. తెలుసుకోవాలని కుతూహలం వదినా అన్నాడు. పక్క సడిచేద్దామనే వంకతో లేచి నుంచుంది కిరణ్మయి. నేను ఒక వ్యక్తి వద్దకు వెళ్లాలని కోరిక ఉంది, చనిపోయాక మాత్రం కాదు, చనిపోకముందే అన్నది. వారు చనిపోయారుగా, నువ్వు బతికి ఉండగా వారిని ఎలా కలుసుకుంటావు అన్నాడు దివాకరుడు. వారు నాకు ఇంకా జీవించే ఉన్నారు, ఇప్పటికే వెళ్ళిపోయి ఉండేదాన్ని కానీ అన్నది. ఆశ్చర్యంతో దివాకర్ అడిగాడు, జీవించి ఉందెవరు? ఎవరి సంగతి చెప్తున్నావు? ఏమిటి సంగతి వదినా చెప్పు అంది అన్నాడు. నువ్వు చాలా యుక్తిపరుడివి, నీ నోటితో నువ్వేం చెప్పవు, నా చేత చెప్పించుకుంటావు, వారి సంగతి నీకేం చెప్పను అని మొహం తిప్పుకుని నవ్వింది. నా సంగతులేమున్నాయి బయట పెట్టడానికి అన్నాడు. ఇంతసేపటి నుంచి బోధించిందంత గాలికి పోయిందా? ఏ విషయం వదినా, నువ్వు నాకేం బోధించావు? మనసు విడిచి నువ్వు నేను చెప్పకపోయినంత మాత్రాన ఎవరి హృదయాలు బద్దలు కావు అంటూ గదిలోంచి వెళ్ళిపోయింది. నిద్రపోతున్నావా చిన్నబాబు అడిగింది కిరణ్మయి. పుస్తకం పూర్తి చేస్తున్నా చెప్పాడు ఏదో ఆలోచిస్తున్న దివాకరుడు. కళ్ళు మూసుకుని ఆలోచిస్తుంటే పూర్తి కాదు, కళ్ళు తెరిచి చదవాలి, తర్వాత చదువుకుందుగాని లేపదా, అన్నం తిందుగాని. నా స్నానం, తిండి, నిద్ర వీటిని గురించి నీకు ఇంత శ్రద్ధ ఎందుకు వదినా నవ్వింది కిరణ్మయి. నిన్నో సంగతి అడగనా వదినా అన్నాడు. ఒకటి కాదు 100 అడుగుదు గాని ముందు భోజనం చేస్తే తర్వాత తెల్లవార్లు నీకు సమాధానం ఇస్తూ కూర్చుంటా అన్నది. వంటింట్లోంచి పిలుపు. ఇక్కడికి నాకు వినపడుతుంది కదా, మీకు వినపడలేదా అమ్మగారు, కింద అత్తగారి కేక అంటూ పని మనిషి. చివరికి దానికి కోపం వచ్చి ఇంకెవరినైనా చెవి కన్ను ఉన్నదాన్ని చూసుకోండి, నేను పోతాను అని విసుక్కుంది.
ఇంతలో అఘోరమై వచ్చి ఎక్కడ అమ్మగారు అంటూ గద్దించింది. పని మనిషి ఈసడింపుగా ఎక్కడుంటారు, పగలస్తమానం మరిదితో సరసాలాడుతూ అని పక్కకు తిప్పుకుని తల వెళ్ళిపోయింది. అఘోరమై వెనక్కి తిరిగి రానాయనా ఉపేంద్ర పైకిరా అని పిలిచింది. వస్తున్నా పదపిన్ని అంటూ మెట్లెక్కి వెళ్ళాడు. పని మనిషి మాటలన్నీ అతను విన్నాడు. ఎక్కడున్నావు అమ్మాయి, కాస్త బయటికి రా, ఉపేంద్రుడు వచ్చాడు అతనికి అంటూ ఉంది అఘోరమై. చీకటి గదిలో కూర్చుని ఉన్న కిరణ్మయి గుండె అదిరిపోయింది. దివాకరుడి ఒళ్ళు చల్లబడిపోయింది. చాప తీసుకొచ్చి వేయి అని అఘోరమై మళ్ళా కేకపెట్టింది. కిరణ్మయి వసారాలో చాప వేసింది. ఉపేంద్రుడు ఆమె దగ్గరకు వచ్చి నమస్కరించి బాగున్నావా వదినా అని కుశల ప్రశ్న వేశాడు. తల పంకించి కిరణ్మయి, నువ్వెలా ఉన్నావు, అక్క బాగుందా? ఆమె స్వరం కఠినంగా ఉండడం చూసి ఉపేంద్రుడు ఆశ్చర్యపడ్డాడు. దివాకరుడి సంగతులేమిటి, ఉత్తరం పత్రం రాయడలేదు, ఇంట్లో లేడా అని అడిగాడు. తలనొప్పిగా ఉందిట, పడుకున్నాడు, నిద్రపోయాడేమో అంది. అసలే ఇవాళ ముసలావిడే దివాకర్ మీద మండిపడుతుంది. కారణం, ఉదయాన తన వెంట కాళీఘాట్ రమ్మంది, పని ఉందని చెప్పి రాలేదు. కనుక కాస్త సందు దొరికితే చాలు ఊరుకుంటుందా అఘోరమై? ఇప్పుడేగా అతడి గదిలోంచి వస్తున్నావు, నిద్రపోతున్నాడో మేల్కొన్నాడో కూడా తెలియదా అని కోడల్ని దబాయించింది. దివాకర్ అని పిలిచాడు ఉపేంద్రుడు. నిద్రపోతున్నావా అన్నాడు. వస్తున్నా అని మెల్లగా వెళ్ళి నమస్కరించి ఎప్పుడొచ్చావన్నయ్యా అన్నాడు. పొద్దున. తలనొప్పిగా ఉందా అని అడిగాడు ఉపేంద్రుడు. కొద్దిగా అన్నాడు దివాకర్. అఘోరమై అందుకుంది. తలనొప్పి లేదు, గిలనొప్పి లేదు. మొదట్లో అటు ఇటు తిరిగి వస్తుండేవాడు గాని ఇప్పుడు బొత్తిగా ఇల్లు కదలడమే మానేశాడు. ఏ కాలేజీలో చేరావు అని అన్నగారు అడిగాడు. కాలేజీలు తెరవగానే చేరతా అని చెప్పాడు దివాకర్. కాలేజీలు తెరిచి 15 రోజులైంది, ఇంకా చేరలేదా అంటూ కోపంగా అడిగాడు దివాకర్. అడిగాడు కోపంగా ఉపేంద్రుడు. దివాకరుడి మొహం వెలవెలపోయింది. రాతి విగ్రహంగా నిలబడ్డాడు. అది చూసి మళ్ళీ అఘోరమై ప్రారంభించింది మొహం చిట్లించుకుని. ఎలా తెలిసింది ఉపేంద్ర? రాత్రనక పగలనక ఇద్దరు నవ్వులు కీచులాటలు లక్షసార్లు చెప్పి చూశా. పరాయి బిడ్డమ్మ చదువుకని వచ్చాడు, పగలస్తమానం అతని దగ్గర కూర్చుని నువ్వు చేసేదేమిటి అని. ఎంత మరిదైతే మటుకు కొంచెం తగ్గి ఉండద్దు? ఊహు, నా మాట వినేదెవరు? దైవసాక్షిగా చెప్తున్నా ఉపేంద్ర, తప్పంతా నిర్భాగ్యురాలిదే. దగ్గరే నుంచుని ఉంది కిరణ్మయి. ఒక్క మాట కూడా మాట్లాడలే. ఉగ్రంతో అంది ముసలావిడ. పగలలా ఉపవాసం ఉన్నా, భోజనం ఏర్పాటు చూస్తావా? ఎక్కడికా పోయేది అన్నది. అందుకేగా వెళుతున్నాను అని చెప్పి తొందరపడకు బాబు, ఒక 10 నిమిషాల్లో పూరీలు చేస్తా అంది ఉపేంద్రుడితో. కాసేపట్ల పలహారం పెట్టింది తన గదిలో. అతను పళ్ళెం పక్కకు నెట్టి, ఇది సరిపోతుంది వదినా, ఇవాళ నేను భోజనానికి రాలేదు, ఏకాంతంగా మిమ్మల్ని 2 మాటలు అడుగుదామని వచ్చాను అన్నాడు. పరమభాగ్యం, మరి భోజనం ఎందుకు చేయవు అంది. నీ చేతి కూడు తినడానికి ఇవాళ వెగటుగా ఉంది అన్నాడు. ఆ మాట మీద వాద ప్రతివాదనలు పెరిగాయి, చర్చలు సాగాయి. లోగడ గొడవలు మళ్ళా ఒక్కసారి జ్ఞాపకానికి వచ్చాయి. చివరికి అతడు లేచి కూర్చుని, వాదించడానికి నాకు తీరిక లేదు వదినా, నిన్ను నేను బాగా ఎరిగున్నా, నువ్వెవరినీ ప్రేమించలేదనడం ఎవరినైనా నువ్వు నాశనం చేస్తావు, చీచి, చివరికి దివాకరుని కూడా అన్నాడు. సామాను సర్దుకుని తన వెంట వచ్చేయమన్నాడు దివాకరుని. గబగబా మెట్లు దిగాడు. వెనక నుంచి అతని పై పంచె లాగినట్టు అనిపించి తిరిగి చూశాడు. చూస్తే కిరణ్మయి తన పాదాలు పట్టుకుంది. నా గుండె పగిలిపోతుంది బాబు, నీ స్థానంలో నేను ఎప్పుడైనా దివాకరుణ్ణి అంటూ ఆగిపోయింది. నోరెత్తకు అంటూ ఆమెను ఒక్క నెట్టునెట్టి వెళ్ళిపోయాడు. కిరణ్మయి కళ్ళ వెంట నిప్పు కణాలు రాలుతున్నాయి. గుమ్మం కేసి చూస్తూ ఊరుకుంది. ఇక్కడ కూర్చున్నారు ఎందుకు అమ్మగారు అడిగింది పని మనిషి. దాన్ని చేపట్టుకుని తన గదిలోకి తీసుకెళ్ళింది కిరణ్మయి. పెట్టె తీసి రెండు వెండి కడియాలు చేతిలో పెట్టి, ఇవి మీ అమ్మాయికి పెట్టుకో, తీసుకోకపోతే ఒట్టు, ఇహ మళ్ళా కలుస్తామో లేదో అంటూ జలజల కన్నీళ్లు కార్చింది. నీకంటే నాకు ఆత్మీయులు ఎవరూ లేరు, నన్ను కాపాడు, నన్ను ఇక్కడి నుంచి ఇక్కడ ఉంటే నా హృదయం పగిలిపోతుంది అంది. దాసిది నిట్టూర్పు విడిచి అంది, నాకంతా తెలుసమ్మగారు. అయితే రేపు చిన్నబాబు గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా అంది. అవును ముక్త, ఇహ మేం కలకత్తాలో ఉండలేం, ఎక్కడికి వెళ్ళమంటావు చెప్పు అంది. అరకాన్ వెళ్ళండి అమ్మగారు, అక్కడ హాయిగా ఉంటారు. మా చెల్లి కూడా ఉంది, నా పేరు చెప్తే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటుంది. ఇవాళ మంగళవారం, రేపు పొద్దున బయలుదేరుతుంది బోటు అంది. ముక్తను కౌగిలించుకుంది కిరణ్మయి. ఆమె కన్నీళ్లు తుడిచి పని మనిషిలా చెప్పింది, మీరు ప్రయాణంలో ఉండండి, తెల్లవారుజామున బండి తీసుకొచ్చి మీ ఇద్దరిని నేను సాగనంపుతా కదా. మీరు ఎక్కడికి వెళ్ళింది పిట్టకు కూడా తెలియనియను అమ్మగారు, మీరు వెళ్ళండి, చిన్నబాబు లేంది మీరు మాత్రం ఎలా బ్రతకగలరు అని కంటతడి పెట్టింది. మరిది అన్న కేక విని తుళ్ళిపడి లేచి కూర్చున్నాడు దివాకర్. ఎదురుగా కిరణ్మయి నుంచునుంది. నల్లంచు సిల్కు చీర కట్టుకుంది. దీపపు వెలుగులో ఆమె ఒంటి మీద నగలు తళతళ మెరుస్తున్నాయి. నువ్వా వదినా అన్నాడు. అవును బాబు, నేనే. నన్ను వదిలి వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్తావు బాబు అంది. అతనేం మాట్లాడలేకపోయాడు. అతని కళ్ళ వెంబడి అశ్రుధారలు ప్రవహిస్తున్నాయి. అతని కన్నీళ్లు తుడిచింది కిరణ్మయి. ఎందుకు ఏడుస్తావు బాబు అని అడిగింది. నేను చేయగలిగేదేం లేదు వదినా, ఇవాళ నన్ను తీసుకెళ్తానని చెప్పాడు చిన్నన్నయ్య. ఉపేంద్రుడి పేరు వినగానే కిరణ్మయికి తల వేడెక్కిపోయింది. ఎవరైనా నాకంటే ఎక్కువ ఆత్మీయులా? ప్రపంచంలో నేను తీసుకెళ్లే అధికారం ఎవరికీ లేదు బాబు, బయట బండి నుంచుంది, పద మనిద్దరం వెళ్ళిపోదాం అంది. ఎక్కడికి వదినా అన్నాడు. నేను తీసుకెళ్లిన చోటుకి అంది. సరే అని లేచాడు దివాకర్. కలగంటున్నానేమో అనిపించింది. కిరణ్మయి వెంట గది బయటకు వచ్చి నుంచున్నాడు. దివాకర్ని రేవు వద్దకు తీసుకొచ్చింది. కిరణ్మయి టికెట్ కొని అరకాన్ వెళ్లే ఓడ మీద వెళ్ళి కూర్చుంది. వారిద్దరూ దంపతులేమో అనుకుని ప్రత్యేకంగా ఒకే క్యాబిన్ ఇచ్చారు. క్యాబిన్లో కిరణ్మయిని కూర్చోబెట్టి తనొక్కడు డెక్లో రైలింగ్ పట్టుకుని నుంచున్నాడు. ఓడ గంగ మధ్యకు వచ్చేటప్పటికీ అతని మనసు పరిపరి విధాలా కదిలిపోయింది. కుల మర్యాదలు గల కుటుంబంలో ఒక విధవ తనతో పాటు ఇలా దేశాల మీదికి రావడం కల్లో కూడా అనుకోలేదు. మిత్రులకు, బంధువులకు అందరికంటే తనకు ముఖ్యుడైన ఉపేంద్రబాబుకి నిర్దాక్షిణ్యంగా తను దూరమవుతున్నట్టు కళ్లకు కట్టింది. మోకాళ్ల సందున తల ఇరికించుకుని ఏడుస్తున్నాడు. కిరణ్మయి వచ్చి తల నిమురుతూ, పదబాబు గదిలో కూర్చుందు గాని అంది. అతని కన్నీళ్లు తుడిచి, నిజం చెప్పు బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. పసివాడిలా కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు దివాకర్. ఆమె ఓదార్పు పనిచేయలే. స్నానం చేసి భోజనం చేయడానికి రమ్మంది. ఆకలి లేదన్నాడు. నువ్వు తినపోతే నేను తినను.
అని పట్టుదలతో పక్కకు తిరిగి మొహం కప్పెట్టుకుని నవ్వింది. అతను కుంగిపోయి మాట్లాడక బయటకు పోబోయాడు. ఎక్కడికి పోతావు బాబు, ఇది పద్మవ్యూహం, లోపలికి రావడానికే కానీ బయటకు పోయే మార్గం ఎంతోమందికి తెలియదు అంటూ కఠోరంగా ఎగతాళి చేసింది. హృదయాన్ని గాయపరిచే ఈ పరిహాసానికి తల వంచుకుని స్నానానికని వెళ్ళాడు. ఆమె నిస్తబ్దయి కూర్చుండిపోయింది. చాలాసేపైనా దివాకరుడు రాలేదు. బయటకు వెళ్ళి చూస్తే ఎక్కడా కనిపించలేదు. తిరిగి వచ్చి చాప మీద చతికిలబడేసరికి ఇది కూడా నొసటన రాసి ఉందా దేవుడా అనే మాటలు అప్రయత్నంగా ఆమె నోట వచ్చాయి. వెంటనే అశ్రుధారలు ప్రవహించసాగినాయి. బయట తిరుగుతున్న దివాకరుడు వచ్చి మూడో తరగతి ప్రయాణికులున్న తావుకు చేరాడు. అక్కడ రకరకాల మనుషులు కనిపించడంతో ఊసిపోతుందనుకున్నాడు. ఇంతలో ఒక బెంగాలీ నిలబడి ఇటు రా బాబు, ఇట్రా అని పిలిచాడు. అతని పక్కనే భార్య కాబోలు భర్తని సమర్థిస్తున్నట్టుగా దివాకరుడి వైపు చూసింది. దివాకరుడి భోగట్టాలని అడిగి తెలుసుకుని అతడిలా చెప్పాడు. నేను అరకాన్లో ఉంటున్నా. మిమ్మల్ని అక్కడ చూడలేదే, ఇదే మొదటిసారి వెళ్ళడమా? మీకు బంధువులున్నారా? లేకపోతే ఏ, అక్కడ మా ఇల్లుంది, బోలెడన్ని గదులు, మీ ఆవిడ కూడా ఉందా వెంట అని అడిగాడు. ఆ అన్నాడు దివాకరుడు. ఆ బెంగాలీ మళ్ళీ అన్నాడు, మా వెంట రావడం మంచిదైంది. అరకాన్ రౌడీలకు పుట్టిల్లు. అయితే మా ఇంటివైపు కన్నెత్తి చూడ్డానికి ఎవరికీ ధైర్యం లేదు. మీరు మా ఇంట్లోనే ఉండండి. అద్దె 5 రూపాయలు, మీరు 4 ఇవ్వండి చాలు అన్నాడు దివాకరుని ప్రోత్సహిస్తూ. ఆ భార్యాభర్తలు తమ గాథలెన్నో వినికిడి చేశారు. అనుభవం లేని దివాకర్కి వాళ్ళ సైగలేమీ అర్థం కాలే. వెళ్ళి మళ్ళా వస్తా అని చెప్పి వెనుదిరిగాడు. స్నానం లేదు, భోజనం లేదు, సూర్యాస్తమయమైంది. రైలింగ్ పట్టుకుని అలాగే నుంచున్నాడు దివాకర్. డెక్ మీద ఒక పురుగు కూడా లేదు. ఇంతలో శబ్దం విని తుళ్ళిపడి వెనక్కి తిరిగి చూశాడు. కిరణ్మయి అతని లాక్కెళ్ళి పక్క మీద కూర్చోబెట్టింది. తిండి తిప్పలు తినక కృషించినా సముద్రంలో దూకినా అరకాన్ వెళ్ళక తప్పదు. అనవసరంగా కడుపు కాల్చుకుని నన్ను పస్తులుంచుతావెందుకు? పెట్టింది తిను. అరకాన్ చేరాక ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపో, నేనేం కాదనను. ఇన్ని రోజులకు తెరచాటు గుట్టు అంతా అతని కళ్లకు కట్టినట్టయింది. కాళ్ల సందున తల ఇరికించుకుని మాట్లాడకుండా కూర్చున్నాడు. నవ్వడానికి ప్రయత్నించినా కిరణ్మయికి నవ్వు రాలేదు. ఆవిడ కళ్ళు దెబ్బతిన్న ఆడసింహంలాగా మెరుస్తున్నాయి. నేరమంతా నా నెత్తిన రుద్దేసి ఇంటికెళ్ళి బుద్ధిమంతుళ్లాగా ఉపేంద్ర నా కాళ్ళు పట్టుకుని నాకేం తెలీదు అని ఒట్టేసుకుని చెప్దామనే నా నీ ఉద్దేశం? మీ ఉపేంద్రబాబు నా సంగతులేం తెలుసుకోడు, తెలుసుకోవాల్సిన అవసరమూ లేవు. నువ్వు బుద్ధిమంతుడివైనా కాకపోయినా నాకు చింతలేదు. అవమాన భారంతో తల వంగిపోయినప్పుడు తలెత్తుకు తిరగడానికి మీ ఉపేంద్రబాబు ఏ సంగతి దాచడు, ఇది మాత్రం నిజం తెలుసుకో అనేసి మళ్ళీ పక్క వేయడం మొదలుపెట్టింది.
తెల్లవారేసరికి కళ్ళు విప్పి చూశాడు. కిరణ్మయి కళ్ళు తెరిచి బయట మోతేమిటి, తుఫానా అని అడిగింది. ఆ అవును అన్నాడు. ఓడ మునిగితే ఎంతో బాగుండు కదూ, నువ్వు భగవంతుని ప్రార్థించేది అదేనా అనంది. కాదు అన్నాడు. కాదు అని ఒక మాట అంటే సరిపోతుందా? ఓడ మునిగిపోయినా మనం ఇలాగే చచ్చిపోతాం. మనిద్దరినీ కెరటాలు ఈ విధంగా ఈ రూపంలోనే ఒడ్డుకు చేరుస్తాయి. అది చూసి లోకల్ పత్రికల్లో వేస్తే మీ ఉపేంద్రబాబు చూసి చదివితే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదూ. ఈ మాటల్లో ఏ ఒక్కటి దివాకరుడికి నచ్చలేదు. లోలోపల భయంతో శంకతో అతను కలవరపడుతూ లేచి కూర్చున్నాడు. తూలుతూ ఊగుతూ బయటకొచ్చాడు. తుఫాన్ తీవ్రమైంది. కప్తాను మాటిమాటికి వార్నింగ్ బెల్ మోగిస్తున్నాడు. సరంగు వచ్చి క్యాబిన్లోకి వెళ్ళి చూడండి, ఆడవాళ్ళు ఇంత కదల్లాట తట్టుకోలేరు అన్నాడు. వెంటనే దివాకర్ వెళ్ళి క్యాబిన్ తలుపులు తీసి చూసేటప్పటికీ కిరణ్మయి పక్క మించి లేచిపోయి దగ్గరున్న బెంచి గట్టిగా పట్టుకుని పడి ఉంది. దివాకర్ మెల్లగా ఆమె తలవైపు వెళ్ళి కూర్చున్నాడు. భయంగా ఉందా వదినా అన్నాడు. కిరణ్మయి మాట్లాడలే, తలెత్తనం లేదు. దివాకర్ వీపు మీద ఒక చెయ్యి మాత్రం వేసింది. ఓడ తలకిందులవుతోంది. గాలి హోరు మోతలెత్తుతుంది. పెద్ద పెద్ద కెరటాలు నృత్యం చేస్తున్నాయి. గదిలో ఇంకా చీకటిగానే ఉంది. నిన్న సాయంత్రం వేసిన పక్క అలాగే ఉంది. క్షణంసేపట్లో దివాకర్కి అన్ని సంగతులు జ్ఞాపకం వచ్చి తల గిర్రును తిరిగింది. ఆ ఇరుకు బెంచి మీదే కిరణ్మయి తల దగ్గర తల పెట్టుకుని పడుకున్నాడు. తల తిరుగుతుందా బాబు అని అడిగింది. ఆ అన్నాడు. తుఫాను జోరైపోతుంది, ఓడ మునిగిపోతుందా ఏ? అవును. లేదు. మళ్ళా అదే మాట. ఈ విధంగా ఎంతకాలం నడుస్తుంది? నడిచినంత వరకు. తర్వాత ఉండనే ఉంది సముద్రపు నీరు. అలా వద్దు, నువ్వింటికి తిరిగిపో. మరి నువ్వు? నేను వెళుతున్న చోటే ఉండాల్సి వస్తుంది అన్నది. ఎలా ఉంటావు వదినా, అక్కడెవరున్నారు? నిజం చెప్పు. ఎవరు లేరంటావు? ఒకదానివే ఉంటావా అన్నాడు. ఆ సంగతులన్నీ విని ఏం చేస్తావు బాబు అని అతని చెయ్యి తన చేతిలోకి తీసుకుంది కిరణ్మయి. నిన్ను నేను చాలా కష్టపెట్టాను, క్షమించు. అయితే నువ్వు తిరిగి వెళ్ళడం నిశ్చయమైందా అన్నది. లేదు అన్నాడు. కిరణ్మయి మళ్ళీ ఏమీ మాట్లాడలేదు. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. ఇప్పుడు కిరణ్మయి దివాకర్ని చదువుకోనీయకుండా, అతని చదువు పట్ల తనేమి శ్రద్ధ చూపించకుండా, అతన్ని అనవసరమైన వేరే వేరే ప్రసంగాలతో అతన్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంది. అది ఉపేంద్రుడు వచ్చి చూశాడు. అందుకని దివాకర్ని తనతో పాటు తీసుకెళ్తాను అని కిరణ్మయి మీద మండిపడ్డాడు. అయితే కిరణ్మయి కూడా కావాలనే చేసింది ఉపేంద్రుడి మీద పగ తీర్చుకోవడానికి. ఎందుకంటే తనని కూడా సురబాలలాగా స్వీకరించమని అడిగింది కదా, కానీ అతను ఒప్పుకోలేదు. అందుకని ఆవిడేంటంటే మనసులో అది పెట్టుకుంది. పెట్టుకుని ఆ పగ తీర్చుకోవడానికని ఉపేంద్రుడు తన మీద ఎంతో నమ్మకంతో ఉంచిన దివాకరుడి బాధ్యత తీసుకున్నట్లే తీసుకుని అతని భ్రష్టుని చేస్తుంది. ఇప్పుడు ఉపేంద్రుడు దివాకరుని తనతో పాటు తీసుకెళ్తానన్నాడు. కానీ ఆవిడే ఉపేంద్రుడు మళ్ళీ తిరిగి వచ్చి దివాకరుని తీసుకెళ్లే లోపలే ఇతన్ని తీసుకుని వేరే ఊరికి ప్రయాణమైంది. పని మనిషి ఇచ్చిన సలహాతో అరకాన్ ప్రయాణమైనారు. దివాకరుడికి చాలా దుఃఖంగా ఉంది, ఉపేంద్రుడిని తన వాళ్ళందరినీ మోసం చేసి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతున్నాను అని. ఇప్పుడు కిరణ్మయి అవసరమైతే నువ్వు మళ్ళీ వెళ్ళిపో అంది వెనక్కి. ఎందుకంటే ఈ లోపల అందరికీ తెలిసిపోయింది కదా, ఖచ్చితంగా తెలుస్తుంది కిరణ్మయి దివాకరుడు ఎటో వెళ్ళిపోయారు అని. ఆ ప్రతిష్ట చాలు ఉపేంద్రుడికి. ఈ విధంగా ఆవిడ ప్రతీకారం తీరుతుంది. ఇదన్నమాట ఇప్పటిదాకా జరిగిన కథ. Thank you for watching.